అండి టీ అయితే తాగుతున్నారు అమ్మ నాన్న అయితే. మా ఆయన అయితే తాగననేసారు టీయా.
అక్కడ షాపు ఉంది.
ఈడైతే ఇప్పుడే లెగిసి లెగిసాడు, సెల్ చూసుకుంటున్నాడు. వీడికి లెగ్గానే ఫ్రీ ఫైర్ ఆడతాడు వీడు. పాపకైతే రేపు స్కూ పాపకైతే స్కూల్ ఉందండి. స్కూల్కి అయితే వెళ్తుంది. స్కూల్లో ప్రోగ్రామ్స్ ఏవో అవుతున్నాయంట, స్కూల్కి అయితే వెళ్తుంది. ఇగో జటేమని అయితే నించుంది. ఇప్పుడు పాపకైతే మంచి జటేసి సారీ సారీ కట్టేసి అయితే వీడియో తీస్తాను. ప్రోగ్రామ్ అయితే ఉందన్నాను కదా, ఇగోండి సారీ అయితే కట్టాను. ఇదైతే నచ్చలేదంట, లంగావాణి లంగావాణి వేస్తుందంట. మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చేసింది. పట్టుకుంది, కలర్స్ అయితే పట్టుకుని వెళ్తుంది. స్కూల్లో అయితే ముగ్గులు పోటీ ఉందంట. ఇదిగోండి టైం అయిపోతుంది అనేసి వెళ్ళిపోతుంది. బేగొచ్చి నేను వస్తాను, బాయ్. ప్రోగ్రామ్ అయితే ఉందని చెప్పాను కదా, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారంట. వాళ్ళ ఫ్రెండ్స్కి అమ్మ వండమ్మ అని అన్నది. వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇగోండి వండుతున్నాను, చికెన్ కర్రీ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇదండి చికెన్ బిర్యానీకి అయితే చికెన్ అయితే తీసుకున్నానండి. నేను కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నానండి. రైస్ అయితే ఇదిగోండి రైస్, ఇవి ఒక కేజీ తీసుకున్నానండి రైస్ అయితే. కర్రీ అయితే అయిపోతుందండి. స్కూల్ నుంచి అయితే పాప అయితే ఇప్పుడే వచ్చిందండి. ప్రోగ్రామ్స్ చాలా అయ్యాయంట, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ గట్టా అయ్యాయంట. పాపకైతే ట్యాబ్ ఇచ్చారండి. ఇదిగోండి ప్రోగ్రామ్స్ అయ్యాయంట. ఇదిగోండి నాగ సంతోషి, ఇదిగోండి ట్యాబ్ చాలా అయితే చాలా బాగుందండి, శాంసంగ్. ఇది పౌచ్ అండి, పౌచ్ బాగుందండి, చాలా బరువుగా అయితే ఉంది. ఇది దీనికి తోడు ఛార్జింగ్ ఒకటి ఇచ్చారండి. చాలా చాలా బాగున్నాయండి ట్యాబ్స్ అయితే.
నేను షార్ట్.
ఇది కూడా బాగుంది.